బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలంటూ బీసీ సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన రాష్ట్ర బంద్ మెదక్ పట్టణంలో కొనసాగుతుంది. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి బీసీ సంఘాల నేతలు రోడ్డెక్కారు. పట్టణంలోని ఆర్టీసీ బస్ డిపో ఎదుట బైఠాయించి బస్సులు నడవకుండా అడ్డుకున్నారు. పట్టణంలోని వ్యాపార వాణిజ్య సముదాయాలు, పెట్రోల్ బంకులు, ప్రైవేటు విద్యా సంస్థలు, కూరగాయల మార్కెట్ సైతం స్వచ్ఛందంగా మూసివేసి బంద్కు సహకరిస్తున్నారు. బీసీ నాయకులు మాట్లాడుతూ బీసీ జేఏసీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చే వరకు పార్టీలకు అతీతంగా పోరాడతామన్నారు. బీసీల రిజర్వేషన్ కోసం దశాబ్దాలుగా పోరాటాలు చేస్తున్నామన్నారు. ఇప్పటికైనా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, లేని ఎడల భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేయడం కోసం కూడా వెనుకాడబోమన్నారు. బంద్ కొనసాగుతుండటంతో పట్టణం నిర్మానుష్యంగా మారింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్షం నేతలు, ఉద్యోగ సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున బంద్లో పాల్గొన్నారు.
నేడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం బంద్ చేయడం జరిగింది. దీనికి అన్ని పార్టీల మద్దతు తెలపడం జరిగింది. బీజేపీ, బీఆర్ఎస్, మిగతా చిన్న చిన్న పార్టీలు అన్నీ కూడా మద్దతు తెలపడం తెలపడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా మాకు ఎంఆర్పిఎస్ కానీ, గిరిజనులు కానీ, మైనార్టీలు కానీ వీరు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు తెలపడం జరిగింది. అందుకోసమే ఈరోజు ఇంత పెద్ద బంద్ సక్సెస్ అయింది. కావున ఈ ఇప్పటితో పోరాటం ఆగిపోదు. రేపు ముందు కూడా దీని తర్వాత జేఏసీ ఎలాంటి ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలను పాటిస్తూ మేము ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
బీసీల జాయింట్ యాక్షన్ కమిటీ మేరకు మెదక్ పట్టణంలో బంద్ సంపూర్ణంగా జరుగుతూ ఉన్నది. మేము ఒకటే డిమాండ్ చేస్తాం, పార్టీలకు అతీతంగా ఇక్కడ మెదక్ బస్ డిపో ప్రాంగణం నుంచి మేము ఈ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, దేశ మన రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, రాజకీయ పార్టీలకు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. తాత్సారం చేయకుండా, కంటి తుడుపు చర్యలుగా భావించకుండా వెంటనే అన్ని రాజకీయ పార్టీలు కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఈ బీసీ వేదిక గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారు మరి ఎవరు అడగకున్నా మీరు పది పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చి మరి యాభై పర్సెంట్ రిజర్వేషన్లు దాటద్దు అనే నిబంధనను కూడా అతిక్రమించి మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది పర్సెంట్ ఎట్లయితే పెంచిర్రో మరి అదే పద్ధతిలో మరి జనాభా దామాష ప్రకారం కూడా ఇక బీసీలకు ఎక్కువ రావాల్సిన అవసరం ఉన్నది. అయినా నలభై రెండు పర్సెంట్ ఏదైతే మొన్నటికి మొన్న రాష్ట్ర ప్రభుత్వం తీసినటువంటి గణాంకాల ప్రకారం, గత ప్రభుత్వం తీసిన గణాంకాల ప్రకారం చట్టబద్ధతతో మరి బీసీల యొక్క జనాభా లెక్కింపు జరిగింది కాబట్టి దాని ఆధారంగానే, దాని ప్రకారంగానే బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ బీసీ వేదిక డిమాండ్ చేస్తూ ఉన్నది. ఏ మాత్రం కూడా తాత్సారం చేసినా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ ఈ బీసీ రిజర్వేషన్ల మీద తుందుడుకు అంటే మాటలు చెప్పి చేతల ద్వారా చేయకపోతే మాత్రం తప్పకుండా మరి ప్రజాక్షేత్రంలో ఎండగట్టక తప్పదు. మేము వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కూడా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేయాల్సినటువంటి బాధ్యత నరేంద్ర మోడీ గారి పాలనలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద పార్లమెంట్లో చేర్చి షెడ్యూల్ ఆ తొమ్మిదిలో చేర్చి వెంటనే అమలు చేయాలి, చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడ కూడా యాభై శాతం మించి రాజ్య మరి రిజర్వేషన్ ఉండద్దని ఎక్కడ చెప్పలే. కేవలం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గాలు చాలా కింది స్థాయిలో ఉన్నారు కాబట్టి చెప్పిర్రు, మరి వాళ్ళకి రిజర్వేషన్ కల్పించిర్రు. భవిష్యత్తులో మరి జనాభా లెక్కింపు తర్వాత, బీసీ కులగణన తర్వాత అన్ని రాష్ట్రాల్లో కూడా కులగణన చేసుకొని వా కులగణన సందర్భంగా వా సంఖ్యాబలంగా మేమెంతో మాకంత అనే పద్ధతి ఉన్నది కాబట్టి దాని ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి బీసీ వేదిక గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ డిమాండ్ నెరవేర్చే వరకు కూడా మేమందరం ఇంకా రెట్టింపు ఉత్సాహంతో సంఘటితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద, కేంద్ర ప్రభుత్వాల మీద, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి బీసీల హక్కులను సాధించే దిశగా మేము పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. Thank you. జై బీసీ.
కొంత వర్గాలకు మరి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది అనేది అందరికి కూడా తెలిసిపోతుంది. ఖచ్చితంగా రాబోయే దినాల్లో పోరాటం చేద్దాం. ఖచ్చితంగా ఇది పార్టీలకు అతీతంగా పని పనిచేయవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా మన బీసీలకు రాబోయే దినాల్లో అధికారం చేజిక్కించుకునే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిద్దాం. మరి జేఏసీ పెద్దలు ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా బంద్లే కాదు, ఇంకా ఏ రకమైన ఉద్యమమైనా సరే ప్రాణ త్యాగానికైనా కానీ సిద్ధంగా ఉండి మనం సాధించుకోవాల్సిన గురుతరమైన బాధ్యత మనం ఒక బీసీలుగా పుట్టినందుకు, అణగారిన వర్గాలలో పుట్టినందుకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో పుట్టినందుకు మనం ఖచ్చితంగా పోరాటం చేయవలసిన సందర్భం ఆసనమైందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.